గీతాసారము శ్లోకము పన్నెండు. నా త్వేవాహం జాతు నాసం న త్వం నేమే జనాధిప న చైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నేను గాని, నీవు గాని, ఈ రాజులందరూ గాని నిలిచి ఉండని సమయమేదియును లేదు. ఇక ముందు భవిష్యత్తునందు మనమెవ్వరము ఉండకపోము. వేదములందును, కఠోపనిషత్తునందును, శ్వేతాశ్వతరోపనిషత్తు నందును అసంఖ్యాకులైన జీవులను వారి వ్యక్తిగతమైన కర్మలను, కర్మఫలములను అనుసరించి, వారి వివిధ స్థితులను అనుసరించి దేవాది దేవుడు వారిని పోషించుచుండునని చెప్పబడి ఉన్నది. దేవాది దేవుడు ప్రతి జీవి హృదయమునందు తన స్వరూపాంశ రూపమున నెలకొనియుండును. బాహ్యాంతరములలో భగవానుని దర్శింపగలిగిన సాధు పురుషులు మాత్రమే సంపూర్ణమును మరియు శాశ్వతమును అయిన శాంతిని నిజముగా పొందుచున్నారు. నిత్యో నిత్యానాం చేతనశ్చేతనానాం ఏకో బహూనాం యో విదధాతి కామాన్ తమాత్మస్థం యే అనుపశ్యంతి ధీరాస్తేషాం శాంతిః శాశ్వతీ నేతరేషాం. కఠోపనిషత్తు. అర్జునునకు తెలుపబడిన ఈ వైదిక సత్యము వాస్తవమునకు జ్ఞానరహితములనైనను గొప్ప జ్ఞానవంతులుగా నటించు జనులందరికీ కొరకై చెప్పబడినది. తానును అర్జునుడు మరియు యుద్ధరంగమున సమకూడిన రాజులందరూ నిత్యులైన జీవులనియు మరియు బద్ధావస్థలోను ముక్తావస్థలోను వ్యక్తిగత జీవులందరికీ తానే శాశ్వత పోషకుడననియు భగవానుడిక్కడ స్పష్టముగా చెప్పుచున్నాడు. దేవాది దేవుడే పరమ పురుషుడు. భగవానుని శాశ్వత సహచరుడైన అర్జునుడును అక్కడ సమకూడిన రాజులందరూ శాశ్వతులైన వ్యక్తిగత ఆత్మలు. వారు భూతకాలమున ఏ సమయమందును వ్యక్తిగత జీవులుగా ఉండకపోలేదు. ఇక ముందు కూడా శాశ్వత వ్యక్తిగత ఆత్మలుగా ఉండకపోరు. అనగా వారి వ్యక్తిత్వము భూతకాలమునందు నిలిచి ఉండును. భవిష్యత్తునందు కూడా ఎట్టి అవరోధము లేకుండా నిరంతరము కొనసాగనున్నది. కనుక ఎవరి కొరకును శోకించుటకు ఎట్టి కారణము లేదు.
మోక్షానంతరము జీవాత్మ మాయాచ్ఛాదన నుండి బయటపడి నిరాకార బ్రహ్మమునందు లీనమై తన వ్యక్తిత్వమును కోల్పోవునని పలుకు మాయావాద సిద్ధాంతమునకు పరమ ప్రామాణికుడైన శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ సమర్థించుట లేదు. అట్లే జీవుని వ్యక్తిత్వము కేవలము బద్ధస్థితి యందు మాత్రమే నిలిచియుండునను సిద్ధాంతమును కూడా ఇక్కడ సమర్థింపబడుటలేదు. ఉపనిషత్తులందు నిర్ధారింపబడినట్లు భగవానుని వ్యక్తిత్వము మరియు ఇతరులందరి వ్యక్తిత్వము కూడా భవిష్యత్తునందు శాశ్వతముగా కొనసాగునని శ్రీకృష్ణుడు స్పష్టముగా తెలియజేయుచున్నాడు. మాయాతీతుడైనందున శ్రీకృష్ణుని ఈ వచనము గొప్ప ప్రామాణికమైనది. ఇక్కడ శ్రీకృష్ణుడు తెలిపిన జీవుని వ్యక్తిత్వము భౌతికమే గాని ఆధ్యాత్మికము కాదని మాయావాదులు వాదింపవచ్చును. ఒకవేళ జీవుని వ్యక్తిత్వము భౌతికమనడి ఆ వాదమును అంగీకరించినను శ్రీకృష్ణ భగవానుని వ్యక్తిత్వమునందలి భేదము ఎట్లు గుర్తింపగలము? శ్రీకృష్ణుడు తాను గతమునందు ఉంటిననియు మరియు భవిష్యత్తునందు కూడా ఉందుననియు స్పష్టముగా నిర్ధారించి తెలిపెను. అతడు తన వ్యక్తిత్వమును అనేక విధములుగా నిరూపించియుండెను. అంతేకాకుండా నిరాకార బ్రహ్మము అతనికి లోబడియుండుననియు ప్రకటింపబడినది. ఈ విధముగా శ్రీకృష్ణుడు తన ఆధ్యాత్మిక వ్యక్తిత్వమును సర్వదా కొనసాగించుచుండును. ఒకవేళ అతనిని సాధారణ బద్ధజీవునిగా అంగీకరించినచో ప్రామాణిక ధర్మశాస్త్రము గా అతని భగవద్గీతకు విలువయే ఉండదు. మానవ సహజమైన నాలుగు రకాల దోషములతో కూడియుండెడి సామాన్య మానవుడు శ్రవణదాయకమైన బోధనలనెన్నడను బోధింపజాలడు. భగవద్గీత అనునది అట్టి సాహిత్యములన్నింటికీ అతీతమైన శాస్త్రము. భౌతిక గ్రంథమేదియును భగవద్గీతకు సాటిరాదు. కాని ఎవరైనను శ్రీకృష్ణ భగవానుని సామాన్య మానవుడని భావించినచో వెంటనే అది తన ప్రాముఖ్యమును కోల్పోవును. ఈ శ్లోకమునందు పేర్కొనబడిన బహుత్వము అనునది వ్యవహారికమనియు అది దేహములకు సంబంధించినదియు మాయావాదులు వాదించుదురు. కానీ ఈ శ్లోకమునందు ఇదివరకే దేహాత్మ బుద్ధి ఖండించబడినది. జీవుల దేహాత్మ బుద్ధిని ఖండించిన పిదప దేహమును గూర్చి వ్యవహారిక భావనని శ్రీకృష్ణుడు ఎందుకు తిరిగి ప్రతిపాదించును? అనగా ఇక్కడ వ్యక్తులు వ్యక్తిత్వము ఆధ్యాత్మిక పరిధిలోనే ప్రస్తావింపబడి ఉన్నదని తెలియచున్నది. దీనిని శ్రీమద్ రామానుజాచార్యులు వంటి గొప్ప ఆచార్యులందరూ సమర్థించున్నారు. కనుక భగవద్భక్తులచే ఆధ్యాత్మిక వ్యక్తిత్వము అవగతము చేసుకొనబడునని భగవద్గీత యందు పలుచోట్ల స్పష్టముగా పేర్కొనబడినది.
శ్రీకృష్ణుని దేవాధిదేవత్వము పట్ల అసూయను కలిగియుండు వారు ఈ గ్రంథరాజమును అవగాహన చేసుకొనుటకు వాస్తవముగా యోగ్యులు కాజాలరు. భక్తులు కాని వారు గీతా బోధనలను అవగాహన చేసుకొనుటకు ప్రయత్నించుటమన్నది రుచి కొరకై తేనెటీగ తేనె సీసాను నాకిన చందముగా నుండును. ఆ సీసా మూతను తెరువనిదే ఎవ్వరును తేనె రుచిని చూడలేరు. అట్లే గీతయందలి చతుర్థ అధ్యాయమునందు తెలుపబడినట్లు శ్రీకృష్ణుని భక్తులైన వారికే భగవద్గీత మహిమ చక్కగా అవగాహన కాగలదు. ఇతరులెవ్వరునూ దీనిని రుచి చూడలేరు. భగవానుని ఉనికిని సహి సందేహించు అసూయాగ్రస్తులైన వ్యక్తులు గీతను స్పృశించుటకు కూడా సమర్థులు కాజాలరు. కనుకనే గీత యొక్క మాయావాద భాష్యము సంపూర్ణ సత్యమును తప్పుదారి పట్టించుటయే అగును. శ్రీ చైతన్య మహాప్రభు మాయావాద భాష్యమును పఠింపరాదనియు అట్టి మాయావాది తత్వమును అంగీకరించువాడు నిజమైన గీతారహస్యమును అవగతము చేసుకొను శక్తినంతటిని కోల్పోవునని హెచ్చరించిరి. వ్యక్తిత్వమనునది అశాశ్వతమైన భౌతిక జగత్తునకు సంబంధించినది సంబంధించినదైన సంబంధించినదైనచో భగవానుడు గీతను బోధింపనవసరమే లేదు. అనగా జీవుని మరియు భగవానుని వ్యక్తిత్వము నిత్య సత్యము. పైన పేర్కొనబడినట్లు ఈ విషయము వేదముల చేత సమర్థింపబడినది.